హాయ్ అండి, welcome to my channel IK Indu world channel 2. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు సొరకాయతో రెసిపీస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. సొరకాయతో చట్నీను, సొరకాయతోను పెరుగు పచ్చడి, దోశ ఇడ్లీలోకి చట్నీ, సొరకాయ కూర, సొరకాయ జ్యూసు, సొరకాయ హల్వా, ఇలా అన్నీ రకరకాలు చేసుకోవచ్చండి. హల్వా చెప్పలేదు నేను, కూర మాత్రం కూరలు సొరకాయ కూర, జ్యూసు, సొరకాయ చట్నీ, సొరకాయ పెరుగు పచ్చడి చెప్పాను. చూడండి ఎలా చేస్తున్నాను. సొరకాయ కూరకి ముందుగా మీరు శనగబేడలు నానబెట్టుకోండి. శనగబేడలు సోక్ చేసుకొని ఒక 15 మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఈ లోపల సొరకాయని శుభ్రంగా నాలుగు చిన్న మీకు కావలసినంత క్వాంటిటీలో సొరకాయని కట్ చేసుకోండి. సొరకాయ హెల్త్కి చాలా మంచిదండి. సొరకాయ నీరు అనుకుంటారు కానీ చాలా మంచిదండి. సొరకాయ మన ఒంట్లో ఉన్న చెడు నీరుని తీసేస్తుందండి. సో that సొరకాయ ఈ ఎండల్లో మీరు మంచిగా చల్లచల్లగా కూల్ కూల్గా సొరకాయ కూరలు రెసిపీస్ చేసుకుంటే చాలా మంచిదండి హెల్త్కి. సొరకాయ జ్యూసు గుండె జబ్బులు, కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు తీసుకుంటే చాలా మంచిదండి. మీరు మీకు కావాల్సిన క్వాంటిటీ తీసుకొని సొరకాయ ముక్కలు కట్ చేసుకోండి. వాటిని కొంచెం బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ బాయిల్ చేసిన వాటర్లోని శనగపప్పు వేసుకొని బాగా బాయిల్ చేసుకోండి. శనగపప్పు కూడా మెత్తగా కాకుండా కొంచెం అటు ఇటుగా బాయిల్ చేసుకోండి. సొరకాయని బాగా మనం వాష్ చేసేసుకొని వాటిని కొంచెం వాటర్లో బాయిల్ చేసుకొని సాల్ట్ వేసుకొని బాయిల్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అవి బాగా ఎక్కువగా ఉడకకుండా కొంచెం మీడియంగా మనం బాయిల్ చేసి పెట్టుకోవాలండి. అవి బాయిల్ అయిపోయే లోపలే మనము ఈ టొమాటోస్ని, పచ్చిమిర్చిని, ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకుందామండి.
ఇవన్నీ స్పీడ్గా చకచక కట్ చేసి పెట్టుకునే లోపలే ఈ సొరకాయ ముక్కలు బాయిల్ అయిపోతాయండి. అవి బాయిల్ అయిన తర్వాత దాంట్లో మళ్ళీ మీరు శనగపప్పు కూడా వేసుకోండి. శనగపప్పు బాగా బాయిల్ అయిన తర్వాత కూర రెడీ. మనము నూనె పెట్టుకొని ఫ్రై చేసేసుకోవచ్చండి. ఈ ఆనియన్స్ని, టమాటాలని, పచ్చిమిర్చిని శుభ్రంగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని మనం ఆయిల్లో వేసేసుకుందాము. ఈ లోపల అవి సొరకాయ ముక్కలు ఉడికినాయో లేవో చూసుకొని ఆ ముక్కల్లో ఆ వాటర్లోనే ఈ పప్పు వేసుకుంటే అది అలా గోరుతో నొక్కితే మనకి పప్పు తునిగిపోవాలి. ఆ విధంగా మనము వాటిని వాటర్లో నానపెట్టుకుంటే ఒక 10 మినిట్స్ మనకి త్వరగా కర్రీ రెడీ అవుతుందండి. సో ఇక్కడ సొరకాయ ముక్కలు త్వరగా బాయిల్ అయిపోయినాయి. మనం 5 మినిట్స్ కంటే ఎక్కువ ఉంచలేదండి. ఒక 2 మినిట్స్ బాగా వాటి రెండు తెర్లు బాగా బాయిల్ అయిపోగానే తీసి పక్కన పెట్టుకున్నామండి. దాంట్లోనే మనము శనగపప్పు కూడా వేసేసుకున్నాం. శనగపప్పు బాగా కూడా మీడియంగానే బాయిల్ చేసుకోవాలి. వాటిని మెత్తగా కాకుండా కొంచెం మనం గోరుతో నొక్కితే మెత్తగా అవ్వేటట్లుగా చేసుకోవాలి. మరీ పప్పు పప్పుగా చేసుకోకూడదండి, కర్రీ బాగుండదు. చూడండి, అవి కూడా బాయిల్ చేసేసుకొని ఈ లోపలే మనము పచ్చిమిర్చి అవన్నీ వేసుకొని, ఆనియన్స్ వేసుకొని దాంట్లోకి గ్రేవీ కోసం చెక్క, మొగ్గ, ఎండు కొబ్బరి మనము మిక్సీ పట్టుకొని పెట్టుకుంటే సరిపోద్దండి. మిక్సీలో బాగా గ్రేవీ పట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు బాండ్లీలో ఆయిల్ వేసేసుకొని అన్నీ మనం టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసేసుకుంటే కూరకి అయిపోద్దండి. ఇవి బాండ్లీలో కొంచెం వేగించి గ్రేవీ కోసము కొబ్బరి, వీటి బదులు మనము జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. మంచి టేస్ట్ వస్తుంది జీడిపప్పు వేసుకుంటే. కొబ్బరి, చెక్క మొగ్గ వేసుకొని మనము అవి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుంటే ఆ గ్రేవీ చాలా బాగుంటుందండి. లాస్ట్లో మనము కర్రీ అయిపోయిన తర్వాత లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీకి చింతపండు కూడా కొంచెం అవసరపడుతుందండి. సో ఇక్కడ ఇవి వేయించుకొని పెట్టుకునే లోపల ఇక్కడ మనం శనగబెడలు కూడా రెడీ అయిపోయినాయండి.
మంచిగా బాయిల్ అయిపోయినాయి. అవి కూడా తీసి పక్కన పెట్టుకొని మనం ఆయిల్ పెట్టుకొని ఫ్రై చేసేసుకుందాం. చూడండి, మనము నొక్కితే కొంచెం మెత్తగా అయినప్పుడు దించేసుకోవాలండి. అవి బాయిల్ అవుతుంటే మనం ఇంకా కర్రీలోకి ఆయిల్ అవి వేసుకొని రెడీ చేసుకుందామండి. ఓకేనండి, ఇవి ఇంకా కొంచెం ఉడకాలి. ఈ లోపల ఇవి తీసి పక్కన పెట్టుకొని దాంట్లోనే ఆయిల్ పోసేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోండి. అంతేనండి, ఆయిల్ పెట్టేశాను. తిరగమాత గింజలు వేసేసుకొని మనం కర్రీ రెడీ చేసేసుకుందామండి. జీలకర్ర సపరేట్గా వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. వెల్లుల్లి, ఆనియన్స్ బాగా ఫ్రై అయినాక తర్వాత టమాటాలు వేసుకుంటే బాగుంటుందండి. బాగా ఫ్రై అయిపోతాయి. మీరు కూడా ఎలా చేస్తారో మాకు కామెంట్లో చెప్పండి.
ఈ విధంగా మనము టమాటాలు బాగా గుజ్జుగా అయిన తర్వాత బాయిల్ చేసుకున్న సొరకాయ ముక్కలు కలుపుకోవాలండి. దాంట్లోనే కారము, పసుపు, ధనియాల పొడి, సాల్ట్ అన్నీ మనకి టేస్ట్కి తగ్గట్టుగా వేసేసుకోండి. అంతేనండి, వెరీ సింపుల్. కొంచెం చింతపండు రసం వేసేస్తే సరిపోతుందండి. అంతే. ఆయిల్ కొంచెం వాటర్ పోసేసి దాన్ని కొంచెం బాయిల్ అయితే అన్నీ ఉడికిపోయినాయి కదండి. ఇంకెంత 5 మినిట్స్ పెట్టేస్తే కూర రెడీ అయిపోతుందండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం దీంట్లో మెంతుల పొడి, సాంబార్లోకి వేసుకునే ఇంగువ ఆల్రెడీ ముందే మనం ఫ్రైలో వేసేసాం. ఇంగువ, మెంతుల పొడి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. అంతే, సొరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. తర్వాత సొరకాయ కర్రీ అదే లాస్ట్లో మనం బాయిల్ చేసుకున్న శనగపప్పు వేసేస్తే చాలా టేస్ట్ వస్తుందండి ఫైనల్గా కర్రీకి. అంతేనండి, సొరకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా దించేసుకొని మనం చపాతీలోకి చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ విధంగా సొరకాయ కర్రీ మేము ఇలాగే చేసుకుంటామండి. మీకు అందరికీ నచ్చిందో లేదో చెప్పండి. ఓకేనండి, వాచ్ చేసినందుకు thank you. Next ఇంకా మనము సొరకాయ చట్నీ చేసుకుందామండి. సొరకాయ చట్నీకి చూడండి ఎంత టెక్స్చర్ బాగుందో, రెడ్గా. టొమాటోల గ్రేవీ కూడా పట్టుకోవచ్చండి, కానీ గ్రేవీ కంటే ఈ విధంగా టమాటాస్ ముక్కలు ముక్కలుగా కలర్ఫుల్గా కనిపిస్తే బాగుంటాయండి. సో చూసేయండి ఎలా ఉందో, సొరకాయ కర్రీ రెడీ అయిపోయింది. దాంట్లో లాస్ట్లో గ్రేవీ యాడ్ చేస్తే కొంచెం దాని టెక్స్చర్ కలర్ చేంజ్ అవుతుందండి.
శనగపప్పు వేసిన తర్వాత లాస్ట్లో మనము దానికి కొబ్బరి పాలు పట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకోవాలండి. చాలా బాగుంటుంది కొబ్బరి పాలు వేసుకుంది. ఈ శనగపప్పు అవి సొరకాయ ముక్కలు, టమాటా ముక్కలు చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. నైట్ టైం మనము చపాతీలకు చేసుకొని తినచ్చు. మళ్ళీ రొట్టె, జొన్న రొట్టెలకైతే చాలా బాగుంటుందండి. ఈ విధంగా మేము సొరకాయ కర్రీ చేసుకుంటామండి. మీరు ఎలా చేసుకుంటారో చెప్పేసేయండి. వాటర్ అంతా ఎగిరిపోయేదాకా ఉంచాను చూడండి, ఇప్పుడు వాటర్ లేదు. అంతేనండి, బౌల్లోకి తీసి పెట్టేసుకోండి. చూడండి, కలర్ఫుల్ టేస్టీ టేస్టీ సొరకాయ కర్రీ. అంతేనండి, సొరకాయ కర్రీ రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనము సొరకాయ చట్నీ చేసుకుందామండి. సొరకాయ చట్నీ ఏమేం కావాలో ఇంగ్రీడియంట్స్ చూద్దాం చూడండి. సొరకాయ చట్నీ మనం చట్నీ చేసినట్టు కూడా తెలియదండి, కొబ్బరిలాగే దీన్ని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఫస్ట్ ఇది కూడా బాయిల్ చేసుకోవాలండి, సాల్ట్ వేసేసి. చూడండి, శుభ్రంగా అన్నీ కొంచెం బాగా మెత్తగా బాయిల్ అయిపోయిన తర్వాత తీసి మిక్సీ జార్లో వేసుకోండి. సొరకాయ పెరుగు పచ్చడి అని పెరుగు పచ్చడిలో మనము ముక్కలు అలాగే వేసుకోవచ్చండి. కొంతమంది తినరు, ఇష్టపడరు. సో మనము సొరకాయ పెరుగు పచ్చడిలోకి బాగా బాయిల్ చేసిన ముక్కల్ని మిక్సీ వేసేసి మనము తిరమాత వేసేసుకున్నాక తర్వాత పెరుగు కలుపుకోవాలండి. అంతేనండి, సొరకాయ పెరుగు పచ్చడి రెడీ. చాలా టేస్ట్గా ఉంటుంది. మనం పెరుగు పచ్చడిలో ఏమన్నా కలిపామని కూడా కనుక్కోలేరండి, ఎవరైనా తినేస్తారు. వెరీ సింపుల్ అండి సొరకాయ పెరుగు పచ్చడి. మంచి చిక్కటి పెరుగు తీసుకొని హాఫ్ లీటరు బాగా సొరకాయ గుజ్జు చేసుకొని దాన్ని బాగా బాయిల్ చేసి దాన్ని మిక్సీ పట్టి తర్వాత మనము నూనెలో ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి. ఇంగువ చక్కగా మనం దాంట్లో కొంచెం అల్లం కూడా వేసుకోవచ్చండి. అల్లం కూడా మనం అల్లం జీవేసి వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగా వస్తుందండి.
మంచి కమ్మటి వాసన వస్తుందండి ఈ సొరకాయ పెరుగు పచ్చడి. ఇది కూడా అన్నంలోకి చాలా బాగుంటుందండి. మనం గ్రేవీ పట్టుకున్నాం కదా, దాన్ని దీంట్లో వేసేసేయండి. బాగా కొంచెం మగ్గినాక, ఆయిల్ అయిపోయినాక ఇంగి వేస్తే బాగుంటుంది వేయండి. తర్వాత మీరు పెరుగు వేసుకోండి లాస్ట్లో ఫైనల్గా. అంతేనండి, సొరకాయ పెరుగు పచ్చడి వెరీ సింపుల్గా వేసుకోవచ్చండి. ఈ ఎండల్లో మనకి ఒళ్ళు వేడి చేయకుండా, దాహం వేయకుండా ఉండేందుకు ఈ సొరకాయలో రకరకాలుగా చేసుకొని మనం తినచ్చండి. ఈ సీజన్లో బాగా దొరుకుతాయి కదండి. అంతేనండి, ఆ సొరకాయ కొంచెము ఆయిల్ అవి పైకి వచ్చిన తర్వాత పెరుగు, కొంచెం పసుపు వేసేసి కారం కూడా వేసుకోవచ్చండి. దాంట్లో అల్లం ముక్కలు, కారము, పసుపు అన్నీ వేసుకొని పెరుగు వేసి కలబెట్టేసేసుకుంటే, మిక్స్ చేసేస్తే సరిపోతుందండి. బాగా ఆయిల్ పైకి వచ్చేదాకా ఆ సొరకాయ గుజ్జుని మనం ఫ్రై చేసుకొని అప్పుడు పెరుగు కలుపుకోవాలండి. మామూలు పెరుగు పచ్చడిలాగే ఉంటుంది. మనకేమి పెరుగు పచ్చడి పెరుగు కలిపా, పెరుగులో సొరకాయ కలిపామని కూడా ఎవరు అనుకోరండి, అంత బాగుంటుంది. పెరుగు వేసేసి బాగా ఒక కప్పు పెరుగు వేసుకుంటే మంచిగా ఉంటుందండి. ఎప్పుడన్నా మనకి కూరలు అవి లేవు అనుకున్నప్పుడు త్వరగా అయిపోవాలంటే ఈ రెసిపీ చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. అంతేనండి, సొరకాయ పెరుగు పచ్చడి రెడీ. మీరు కూడా ట్రై చేసి చూడండి. ముక్కలు ముక్కలుగా వేస్తే పిల్లలు తినరు కదా. లాస్ట్లో నేను ఆనియన్స్ ఎక్కువ కలిపానండి పెరుగు పచ్చడిలో. మనం మామూలుగానే రైతా ఎలా చేసుకుంటామో అలా కొత్తిమీర అవి కూడా ఉంటే యాడ్ చేస్తే ఇంకా మంచి కమ్మటి వాసన వస్తుందండి. అన్నంలో తిన్నా, మనము చపాతీలో తిన్నా బాగుంటుందండి పెరుగు పచ్చడి. అంతేనండి, మీరు కూడా ట్రై చేసి చూడండి సొరకాయ పెరుగు పచ్చడి. లాస్ట్లో సాల్ట్ కలుపుకోండి మీకు నచ్చినట్లుగా. కమ్మ కమ్మటి పెరుగు పచ్చడి, సొరకాయ పెరుగు పచ్చడి అండి.
ఓకేనండి, ఈ రెసిపీ కూడా మీరు ట్రై చేయండి. నెక్స్ట్ సొరకాయ ఏం చేసుకుందామండి? సొరకాయ జ్యూసా లేక సొరకాయ పల్లీల చట్నీనా? సొరకాయ పల్లీల చట్నీ చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది, మంచి టేస్ట్ వస్తుందండి. ఈ చిన్న ముక్కను తీసుకొని మనము కొంచెం పుదీనా ఆకు, లెమన్ వేసుకొని సొరకాయ జ్యూస్ చేసుకుందామండి. ఇది కూడా చిటికలో చేసేసేయచ్చండి. ఈ వేసవిలో మనం వేసవికాలం సొరకాయ జ్యూస్ తాగితే చాలా మంచిదండి హెల్త్కి. ఏం లేదండి, దాన్ని కూడా మిక్స్ చేసేసి మనం పుదీనా అవన్నీ వేసుకొని పెప్పర్ వేసుకోవచ్చు, అన్నీ వేసుకొని బాగా మిక్సీ పట్టేసేసి ఫిల్టర్ వేసి లెమను సాల్ట్ వేసేసుకుంటే సరిపోద్దండి. మిక్సీ పట్టేసానండి. పుదీనా కూడా వేసాం కాబట్టి అవి కనిపిస్తున్నాయి గ్రీన్ గ్రీన్గా. డైరెక్ట్గా మనం ఫిల్టర్ అయ్యకుండా తాగినా కానీ సరిపోతుందండి. కొంచెం వాటర్ కలిపి మిక్స్ చేసానండి. దాంట్లో కొంచెం లెమన్ పిండుకోండి. ఇది ఎవ్రీడే తాగటం వల్ల కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుందండి. మంచిగా మనకి వాళ్ళకి ఉన్న ప్రాబ్లమ్ క్యూర్ అవుతుందండి. అంతేనండి, సొరకాయ జ్యూస్ రెడీ అండి. సింపుల్గా సూపర్గా చేసుకున్నాం కదండి. ఓకేనండి, thank you. మీరు ఇప్పుడు సొరకాయ పల్లీల చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. సొరకాయ పల్లీల చట్నీకి మనం పల్లీలు మామూలుగా యాజ్ యూజువల్గానే పల్లీలు యూజ్ చేసుకోవాలండి. పల్లీల్ని బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. పల్లీలు, పచ్చిమిర్చి పక్కన పెట్టుకోండి. ఈ పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై చేసుకుని పెట్టుకోండి. జీలకర్ర వేసుకోండి, కొంచెం ఒక స్పూను జీలకర్ర వేసి పెట్టుకోండి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత రెండు తీసుకొని మనము ఒక ప్లేట్లో తీసుకొని
ఇప్పుడు ఉతికేస్తాను. అవును, ఉతికేస్తా.
మిక్సీ పట్టుకుందామండి. ఇంకా మరి సొరకాయ పల్లీల చట్నీ కాబట్టి సొరకాయ ఉండాలి కదా. సొరకాయని బాగా మనము కట్ చేసుకొని ఫ్రై చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసేసుకుందాం. దాంట్లోనే ఫ్రై చేసేసుకొని బాగా మెత్తగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టడమేనండి. కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకోవచ్చండి. లేకపోతే పుదీనా ఉన్న పుదీనా కూడా వేసుకోవచ్చు. గ్రీన్స్గా ఉంటుంది. మీరు సొరకాయ వేసినట్లే తెలియదండి సొరకాయ పల్లీల చట్నీలో చాలా బాగుంటుంది. మీరు ఒకసారి చేసి చూడండి సొరకాయ పల్లీల చట్నీ. తెల్ల నువ్వులు ఉంటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి చట్నీ, ఒక ఫ్లేవరు. అంతేనండి. సొరకాయ ఫ్రై చేసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోండి. దీంట్లో వెల్లుల్లి, ఆనియన్స్, కొద్దిగా మనము కరివేపాకు, కొత్తిమీర కూడా, పుదీనా కొత్తిమీర కూడా మనం ఫ్రై చేసి పెట్టుకోవాలండి. కొద్ది కొద్దిగా పుదీనా కొంచెం ఒక పిరికెడు, కొత్తిమీర కొంచెం ఉన్నా కూడా ఒక పిరికెడు వేసుకోవచ్చండి. అన్నీ నేను కొత్తిమీర పుదీనా ఉంటే వేస్తున్నానండి. ఇంకా కొంచెం దాంట్లో చింతపండు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదండి. పులుపు కావాలనుకున్న వాళ్ళు వేసుకుంటే, లేకపోతే మామూలుగానే వేసుకుంటే మనకి పల్లీల చట్నీ లాగే ఉంటుందండి. కొబ్బరి వేసి చేసుకుంటాం కదా, అలాగే ఉంటుంది. ఫస్ట్ మనకు పల్లీలును పచ్చిమిర్చి మిక్స్ కోసం అలా సపరేట్ చేసి పెట్టుకున్నాము. ఫస్ట్ పల్లీలు పచ్చిమిర్చి అన్నీ మనం మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ వేసేసుకున్నామండి. కొద్దిగా సాల్ట్, కళ్ళుప్పు వేసుకొని మిక్సీ పట్టేసేయండి. దాంట్లో ఇదిగోండి కొంచెం వెల్లుల్లి కూడా వేసానండి, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు. వెల్లుల్లి లేకుండా మనం ఏ వంటలు చేయం కదండి. వెల్లుల్లి చాలా మంచి హెల్దీ ఇంగ్రీడియంట్ కదండి. అంతేనండి. మిక్సీ జార్లో పెట్టేసేసి మనం మిక్సీ పెట్టేస్తే అయిపోయిందండి చట్నీ. సొరకాయ పల్లీల చట్నీ రెడీ. మిక్సీ పట్టేసానండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం మామూలుగా కొబ్బరి, పచ్చి కొబ్బరి వేసుకుని చేసుకున్నట్లుగానే వచ్చేసింది సొరకాయ చట్నీ. తర్వాత ఇవి వేసేసేయండి. మనం పక్కన తీసి పెట్టుకున్నాం కదా ముక్కలు. ఫస్ట్ పల్లీలు పచ్చిమిర్చి వేసాం కదా. దోశలోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి పల్లీల చట్నీ. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకేనండి, రెడీ అయిపోయింది సొరకాయ పల్లీల చట్నీ. మనం దోశ వేసేసుకొని దోశలోకి సొరకాయ పల్లీల చట్నీ తినేసి. పోపు పెట్టకుండా ఏ పచ్చడి బాగుండదు కదండి. మళ్ళీ ఫస్ట్ పోపు పెట్టుకుందాం. పోపు పెట్టుకున్నాక మనం తినేసేద్దాం. ఫస్ట్ వెల్లుల్లి రెబ్బలు వేసాను, ఎండుమిర్చి వేసాను చూడండి, మంచి ఫ్లేవర్ వస్తుందని. తర్వాత మిగతా దినుసులన్నీ వేసుకున్నానండి. అంతేనండి. దాంట్లో కరివేపాకు వేసుకొని పల్లీల చట్నీ మనం తిరగబోసేసుకున్నాం. మీరు ఎప్పుడైనా ట్రై చేసి చూసారా అండి ఈ సొరకాయ పల్లీల చట్నీ? చాలా బాగుంటుందండి. కొబ్బరి లేనప్పుడు మనం పల్లీలు సొరకాయతో చేసుకోవచ్చండి పల్లీల చట్నీ. కొంచెం ఇంగువ వేసుకొని మిక్సీ పట్టుకున్న జార్లో, మిక్సీ జార్లో వేసేసుకోవటం. అంతేనండి, టేస్టీ టేస్టీ సూపర్ పల్లీల చట్నీ రెడీ. ఇంకేముంది, మీరు దోశ వేసుకొని తినేసేయటమే. టేస్ట్ చూడండి ఎంత బాగుంటుందో తిని మీరు చూడండి, దోశలోకి ఎంత బాగుంటుందో చట్నీ. మీరు కూడా చేసేసుకోండి. ఓకేనండి, ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇవన్నీ ట్రై చేసి మీరు ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. Thank you అండి. Please share my channel. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. వాచ్ చేసినందుకు అందరికీ thanks అండి.